సార్ని చెప్పు, పట్టుకోమని చెప్పు చెప్పు. Sir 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 ఒకసారి ఒకసారి ఒకసారి.
Sir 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 ఒకసారి సార్, ఒకసారి ఒకసారి పట్టు.
ఈ సంవత్సరం ధాన్యం ధరలు
Sir 1 minute. గాలికి ఏం కనపడితే ఫేస్ ఏం కనపడదు, బ్యాక్ లైట్ అయిపోయింది.
హరి హరి
అది బ్యాక్ లైట్ వచ్చేస్తుంది, లైట్ ఆన్ మీద బ్యాక్ లైట్ వచ్చేస్తుంది, ఏదో ఒకటి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, డైరెక్టర్లు అందరూ రండి అమ్మా, రండి అమ్మా. చైర్మన్ గారు
సార్ ఓకే సార్.
అమ్మ ఇక్కడ అందరం మాట్లాడలేదమ్మా, కొంచెం లోపలికి.
నన్ను వెనకాల లగవాలి.
అమ్మా నా అన్న ఆపేయండి ఆపేయండి. ఇట్లేదన్న అట్లుండాలన్నా.
మేడం
కమిటీ వాళ్ళు ఖాళీ లేదండి. కమిటీ వాళ్ళు ఖాళీ లేదు ఇక్కడ.
కెమెరాలు ఉంటే రెండు వేసే గ్రూప్లో ఏది కావాలో అది వాడుకుంటారా?
వెనక్కి వెనకండి మీరు.
తప్పుకోవాలి. అన్నా వెనక వచ్చాను కదన్నా, కొంచెం వెనక్కి వచ్చానా?
అన్న ప్రసాద్ అన్న చంపేసేవాళ్ళు పో. ఎల్సిడీలు పడింది సార్. సార్ ఒకసారి సార్.
ఓకే సార్. ఇంకేమా పోతే పోయింది, ఒక 20,000 ఉంది.
సార్ అందరూ అటే ఉండండి
అయ్యగారు అయ్యగారు
జగన్ గారు
సార్. సార్ సార్ అటే ఉండండి సార్.
Okay sir.
ఇగో ఇటు నుంచి తీసుకుంటే అందరూ వస్తారు కదా బోర్డు అన్ని.
సార్ అంటే ఓపెనింగ్ షాట్ రాదు సార్.
డైరెక్టర్లు అందరూ కొంచెం రండి.
అటు పక్కన
మనం ఇంకా వెనక్కి వెళ్దాం.
నీకు ఎందుకు, నీకు వీడియోస్ అన్నీ వచ్చేస్తుంది.
అన్న ప్రసాద్ అన్న కొంచెం.
డైరెక్టర్ ఉండాలి, వాళ్ళు ఉండాలి ముందు.
Okay sir. ఏమన్నా లేకట్లేదు సార్.
ఆడవాళ్ళందరూ కొట్టేయండి.
ఎంపీ గారు
Sir, MP sir, sir sir MP గారు కొద్దిగా దాన్ని చూడరా.
మాయిశ్చర్ ఉందని ఆరేసారా?
ఒక్క నిమిషం, అది బాబు.
మాయిశ్చర్ పర్సంటేజ్ మామూలుగా
17 ఉండగా అయితే గవర్నమెంట్ కొంటుందండి. 17 ఉండాలి.
మామూలుగా ఎంత ఉంటుంది?
మామూలుగా అయితే 19, 20 ఉన్నప్పుడు
రెండు రోజులు సాధారణ ప్రక్రియ. వర్షాలు పోయినాయి కదా. ఇప్పుడు మన తుఫాన్తో ఈ వారం బట్టి వర్షం లేదండి. ఇదే పరిస్థితి ఇంకో వారం 10 రోజులు కొనసాగితే ధాన్యం రైతులందరూ ఇంకో 10 రోజులు పడుతుంది.
కాకపోతే
10 రోజులు ఈ వర్షాలు గోల లేకపోతే
నా నా
దిగుబడి ఎట్లా వస్తుంది? అదే దిగుబడి వెళ్ళి
పట్టుకోమను సారు వాళ్ళని, సారు వాళ్ళని పట్టుకోమని, సారు వాళ్ళు చెప్పండి.
ఎన్నైనా తప్పుడు
ఇవాళ మన సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమా గారు, మైలవరం శాసనసభ్యులు Vasanth Krishna Prasad గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ వాసు సుబ్బారావు, అంతేకాకుండా డైరెక్టర్లు, గొల్లపూడి ప్రాంత తెలుగుదేశం కూటమి నాయకులందరికీ కూడా ఇవాళ ఇక్కడ మార్కెట్ యార్డు సీసీ రోడ్లు ప్రారంభోత్సవానికి వచ్చిన ఇవాళ
నా కొంచెం సైలెంట్గా ఉండరా. ఓకేనా?
వచ్చినాక అంతకు ముందు కూడా మనం చూస్తే 2014-19 సమయంలో మార్కెట్ యార్డులు ఎంతో క్రియాశీలకమైన పాత్ర పోషించేవి. 19-23 సంవత్సరంలో మార్కెట్ యార్డులన్నింటినీ నిర్వీర్యం చేయటం, అంతేకాకుండా వీటికి ఏమీ అధికారాలు లేకుండా చేసిన గత ప్రభుత్వం ఈ మార్కెట్ యార్డుల పరిస్థితిని చాలా దారుణంగా తయారు చేసింది. అప్పటి నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కమిటీలను ఏర్పాటు చేయడమే కాకుండా మార్కెట్ యార్డు, గొల్లపూడి మార్కెట్ యార్డుకి సుమారు 10 కోట్ల విలువైన పనులు శాంక్షన్ చేయటం, దాంట్లో ముఖ్యంగా ఇవాళ ఇంటర్నల్ సీసీ రోడ్లు ఓపెన్ చేయడానికి వచ్చిన అతిథులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా ఈ గొల్లపూడి మార్కెట్ యార్డ్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన మార్కెట్ యార్డ్. ఈ మార్కెట్ యార్డ్ని మనం అందరం కూడా చక్కగా మంచి ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా తీసుకెళ్దామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Okay sir.
2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నాక, ఈ కూటమి ప్రభుత్వం రైతు బంధు ప్రభుత్వం, రైతులకి అన్ని రకాలుగా అండగా ఉంటా ఉంది. ఇప్పటికీ ఎన్నికల్లో ప్రామిస్ చేసినటువంటి రైతులకి 20,000 వేస్తామన్నది మొదటిసారి 7,000 రూపాయలు వాళ్ళ ఖాతాలో వేసాం. అట్లాగే ఇన్పుట్ సబ్సిడీ, అలాగే మొన్న తుఫానుకు దెబ్బతిన్న వాళ్ళకి 25,000 రూపాయలు. ఈ పంట ఎక్కువ వచ్చి కొన్ని చోట్ల ఇబ్బంది పడతా ఉన్నారు, మార్కెట్ ధర లేక. మొన్న ఉల్లిపాయల ధర పడిపోతే ప్రభుత్వమే ఉల్లిపాయలు కొని మార్కెట్ ధర రైతులను ఆదుకుంది. ఉల్లిపాయలు ఒకటే కాదు, టమాటాలు కానీ, అట్లాగే పత్తి కానీ, మామిడికాయ కానీ, అట్లాగే అనేకమైనటువంటి రైతులు పండించే ఉత్పత్తులన్నీ కూడా ప్రభుత్వమే కొని వాళ్ళకి అండగా నిలుస్తూ ఉంది, మార్కెట్ సపోర్ట్ చేయకపోయినా. ఇంతే కాకుండా ఇప్పుడు ధాన్యం స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు చెప్పారు, ధాన్యం కొనుగోలు కేంద్రానికి వచ్చినటువంటి వెంటనే 24 గంటల్లోపే వాటికి.